హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. హనుమాన్ టెంపుల్కి కొత్తగా కట్టారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. నా ఫేవరెట్ వచ్చేసి పక్కనే అక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది రాధాకృష్ణ టెంపుల్ అనమాట. వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. అది నా ఫేవరెట్ టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. కానీ ఇది ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఈ టెంపుల్ అంత బాగుంది, చాలా పెద్దది. ఇంకా మా చిన్న భక్తురాలైతే కింద పడి పడి దండం పెట్టుకుంటుందన్నమాట దేవుడికి. చాలా అసలుకి పక్కన వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ ఒక పాప ఉంది కదా, ఆ పాప ఏం చేస్తే అది చేస్తుందన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఏం చేస్తున్నావు నాన్న?
దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తోంది అలెక్సాకి, మాట్లాడుతూ ఉంది. అది రావట్లేదని టీవీ దగ్గర పోయి ఇలా అని అంటే మాట్లాడుతుంది మళ్ళీ.
చెప్పు అలెక్సా, బ్లూ బటన్ నొక్కు. Blue button
blue button press చేయనా? పైన
పైన చూడు, బ్లూ బటన్, బ్లూ బ్లూ.
ఆ బ్లూ కాదు, పైన ఉండే బ్లూ.
Open YouTube. ఇంకేం కావాలి అలెక్సాలో నీకు? చెప్పు అలెక్సా. Baby shark.
Baby shark కావాలా?
This one?
ఇంకా ఆట, ఇంకా ఆట.
This one?
Fast. పద పద, ఎత్తుకుంటా లేరా? నో. సరే పద. డైరెక్ట్గా నడవచ్చు కదా నాన్న. ఎందుకు ఈరోజు కొత్త డ్రెస్ వేసుకున్నావు?
సరే పద. ఈరోజు టెస్ట్ పెట్టారేమైనా? పెట్టలేదా? అదే లేదనుకుంటాను అన్న, చూడాలి, మెసేజ్ చూస్తాను ఒకసారి.
నేను అందుకని ఈరోజు పడుకోలేదు.
అయినా పడుకోవాలి, ఈరోజు ఈవినింగ్ మనం టెంపుల్కి వెళ్ళాలి.
అమ్మ వద్దు.
Baby come. Food అంతా కంప్లీట్ చేసావా? Good boy.
ఇంకా పోలేదు అది.
ఏంటి అది పోతుంది, అది కొంచెమే ఉంది, చూపించు. అయ్యో వద్దులే పద, నేను ఇంట్లో చూద్దులే పద, ఇంట్లో చూపిద్దులే పద. బెలూన్ అన్న పట్టుకొని ఇషు, ఇవ్వదు రాక్షసి. గుడ్ గర్ల్ అమ్మా, చిటి తల్లి. ఏ ఓకే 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 పద. అబ్బా నిషు గమ్మగుండమ్మా. నిషు ఏ నిషు, నిషు కింద వెయ్యకమ్మా, తను మూతి మీద అంతా పెట్టుకుంటుంది మళ్ళీ. నీకెందుకు నాన్న బ్యాగ్ ఇలా ఇవ్వు. టెంపుల్ మాత్రం చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. ఇంకాలే స్వామి చెప్పు, జై హనుమాన్. ఈ టెంపుల్ని చూస్తే మొత్తము రామాయణంలో హనుమాన్ అయితే ఏమేం చేశాడో అవన్నీ మన కళ్ళ ముందర కనిపిస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఆ సంజీవినిని తీసుకొని వెళ్ళడం కానీ అంత బాగా, చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్ద టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చాలా బాగుంది. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అందరూ ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా చాలామంది దేవుళ్ళు ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్ద టెంపుల్. Dharvi అయితే టెంపుల్ అంతా తిరుగుతూ దండం పెట్టుకునింది పెట్టుకునిందే. ప్రతి ఒక్క విగ్రహం దగ్గరికి వెళ్ళడము, దండం పెట్టుకోవడము. అక్కడ ఒక స్వామి ఉన్నాడు, శివుడు. అంటే ఆ స్వామిని ఏమని అంటే నేమ్ తెలీదు నాకు. డాగ్స్ ఉంటాయి కదా, ఆయన కాలభైరవుడు అని అనుకుంటున్నాను. బట్ కానీ అక్కడ నేమ్ మాత్రం వేరేది ఉందన్నమాట. అక్కడ డాగ్స్ ఉన్నాయని చెప్పేసి ఆ డాగ్స్ దగ్గరికి వెళ్ళి టచ్ చేయాలని చెప్పేసి, బట్ కానీ అలా టచ్ చేయకూడదు కదా, నేనైతే పంపించలేదన్నమాట. దూరం నుంచే చూపించాను. ఇక్కడైతే రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ఎంత అద్భుతంగా ఉన్నారో. ఇంకా వినాయక స్వామి చాలామంది ఉన్నారనమాట. అన్ని విగ్రహాలు, శివుడు, వినాయక స్వామి, అలాగనే రామలక్ష్మణులు, సీతాదేవి, ఇంకా శివుడు, ఇంకా చాలామంది ఉన్న ఆంజనేయ స్వామి అయితే చాలా విగ్రహాలు, ఇలాగా బోధిస్తూ ఉన్న విగ్రహము, అలాగనే సంజీవిని చెట్టు ఉన్న పర్వతంని లక్ష్మణ స్వామి కోసము తీసుకొని వెళ్ళే విగ్రహము, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. వినాయక స్వామి, ఇంకా ఆంజనేయ స్వామి, అలాగనే శివుడు, అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. రామాయణంలో హనుమాన్ ఘట్టం ఉంటుంది కదా, అది మొత్తం కళ్ళకి కట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా ఆ స్వామి, ఆ స్వామి పేరు అయితే నాకు తెలీదు. నేనైతే కాలభైరవుడు అనుకున్నాను, బట్ నాకైతే సరిగ్గా తెలియలేదు. అక్కడ పేరు కూడా ఏదో రాసున్నారు, నేనైతే దగ్గరికి వెళ్ళి చూడలేదన్నమాట. Dharvi వెళ్ళి మళ్ళీ టచ్ చేస్తుందనేసి. ఇక్కడైతే లాస్ట్ ఈయన మెయిన్ స్వామి అనమాట. అంటే గర్భగుడి అంటాం కదా, అక్కడనమాట. ఇది ఆంజనేయ స్వామి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.